అరవింద్ అయితే మాలిని కడుపులో బిడ్డ చనిపోయిందని తెలిసి మాలిని దగ్గర ఇలా మోకాళ్ళతో వంగొని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి మాలిని, ఇలాంటి వార్త చెప్తావని నేను అస్సలు అనుకోలేదు. త్వరలో మనిద్దరం అమ్మా నాన్న అనే పేర్లతో పిలిపించుకోవాలనే ఆశతో నేనున్నాను. అలాంటిది నువ్వు ఇలా జరిగిందని చెప్తుంటే నాకు చాలా బాధగా ఉంది మాలిని. నా నా రూపమైన నా ప్రతిరూపమైన ఇంకొక బిడ్డ ఈ భూమి మీద పడుతుందంటే ఎంతో సంతోషపడ్డాను. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి అరవింద్ ఏడుస్తూ అంటాడు. అది విని మాలిని కూడా తన కడుపులో బిడ్డ చనిపోయిందని బాధపడుతూ ఉంటుంది. ఇక అరవింద్ అయితే అసలు దేవుడు ఎందుకు ఇలా నాకే రాసి పెడుతున్నాడు, ఒకటితో ఒకటి పోతే ఇంకొకటి, అన్నీ నేను కోరుకున్నవి నేను ఇష్టపడినవి ఏవైనా సరే దేవుడు నాకు దక్కనివ్వటం లేదు అని చెప్పి అరవింద్ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి మాలిని కూడా అరవింద్ లే అరవింద్ అని చెప్పి బాధపడుతూ ఏడుస్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.